హాయ్ అండి, నేను మీ విజయరాణిని. ఈరోజు దోసకాయ పప్పు చేద్దామండి. ముందుగా ఒక గిన్నెలో ఒక చిన్న గ్లాసు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇలా కడిగి పెట్టిన పప్పుని ఒక గిన్నెలో వేద్దామండి. ఈ పప్పు అంతా వాటర్ని పోయాలండి. ఈ పప్పులో ఒక స్పూను వరకు నూనె పోయాలి. పసుపు కూడా వేయాలండి. వెల్లుల్లిపాయలు వేసి ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. స్టవ్ వెలిగించి పప్పు గిన్నె పెట్టుకుందామండి. ఈ పప్పు 80% వరకు ఉడకాలండి. ఆ తర్వాతనే మనము దోసకాయ ముక్కలు వేయాలి. మూత పెట్టి ఉడికించుకుందామండి. పప్పు ఇలా ఉడకాలండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపి కారం, ఉప్పు కూడా వేయాలండి. ఇప్పుడే ఒక స్పూన్ కారం, ఉప్పు తగినంత వేసి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి.
పప్పు ఈ విధంగా ఉడికించుకోవాలండి. దోసకాయ ముక్కలు అలాగే ఉన్నాయి చూడండి. ఇలా ఉడకాలి దోసకాయ పప్పు అంటే. అన్నీ కలిపి వేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి అంత టేస్ట్ ఉండదు. ఇలాగే చేయాలండి దోసకాయ పప్పు అంటే. ఇప్పుడు ఈ పప్పుని తాలింపు పెడదామండి. కళాయి పెట్టుకున్నానండి. ఇందులో ఒక గంట వరకు ఆయిల్ పోయాలండి. 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, కొన్ని ధనియాలు కూడా వేసి ఒక్క నిమిషం ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. వేసి గోల్డెన్ కలరు వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఇలా కలర్ మారాలండి. ఇందులో పప్పు వేద్దాము. ఒక పొంగు వచ్చే వరకు మరిగించాలండి ఈ పప్పుని. కొంచెం కొత్తిమీర వేద్దాము. పప్పు ఇలా తెరలాలండి మంచిగా, అప్పుడే కమ్మటి టేస్ట్ వస్తుంది. దోసకాయ పప్పు రెడీ అయ్యిందండి. దోసకాయ పప్పు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. అన్నీ ఒకటేసారి ఉడికించకుండా ఇలా చేయండి. మనకి దోసకాయ ముక్కలు మంచిగా కనపడుతుంటాయి, తింటందుకు కూడా బాగుంటుంది. Okay, thank you friends.